నాడు వైసీపీ, నేడు టీడీపీ. పార్టీలు మారినా అధికారంలో ఉండడమే వారి అంతిమ లక్ష్యం. అధికారాన్ని అడ్డం పెట్టుకుని దొరికినంత దోచేయడమే వారు కార్యం. అందుకు Local నాయకులు, కార్యకర్తలను నోరు మెదపనీయకుండా చేయడం, అధికారులను మేనేజ్ చేసి దొరికింది దోచుకోవడమే. తాజాగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఓ నేత ఇదే చేస్తున్నాడు. సుమారు 3 కోట్ల విలువ చేసే ప్రభుత్వ స్థలానికే ఎసరు పెట్టాడు. స్థానిక అధికారులు, సిబ్బంది సైతం ఆ కబ్జాదారుడికి అండదండలు అందించడంతో ఏకంగా ఆ స్థలంలో బోరు సైతం వేసేసి నిర్మాణాలు చేపట్టేశారు. దీంతో స్థానికంగా పెద్ద అలజడి రేగింది. ఇంతకు ఈ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసింది ఎక్కడా అనుకుంటున్నారా? సర్వేపల్లి నియోజకవర్గంలోని గొలగమూడి గ్రామంలో గొలగమూడి వెంకయ్యస్వామి టెంపుల్కు కూతవేటు దూరంలోని సర్వే నెంబర్ 54లోని సుమారు 150 అంకణాల స్థలం అది. అక్కడ ప్రస్తుతం మార్కెట్ వాల్యూ అంకణం 2 లక్షల వరకు ధర పలుకుతోంది. ఈ విషయం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి దృష్టికి తీసుకెళ్లి తగు చర్యలు తీసుకునేలా స్థానికులు సిద్ధమయ్యారు. చూద్దాం అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటారో.
ఇదాడు కొట్టారన్నా.